అయ్యా, మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాను. ఒక్కొక్కడు దున్నపోతుల్లాగా ఉన్నారు. అబ్బో, ఉమ్మేశారు కదరా.
Flashback.
నమస్తే అండి, లాయర్ పిత్రే గారు అంటే మీరేనా?
అదే ఇప్పుడు నాకు క్లయింట్ వచ్చాడు, నేను మళ్ళీ మాట్లాడతాను అబ్బాయి. క్లయింట్ వచ్చాడు, ఓకే.
నమస్తే అండి పిత్రే గారు.
నమస్తే అన్నయ్య.
అదేనండి, మరి సిటీలో మీరు పెద్ద పేరు మోసిన లాయర్ అని చాలా మంది చెప్తే నా కేసుని మీరే డీల్ చేయగలరని నేను మీ దగ్గరికి ఎత్తుక్కుంటా వచ్చానండి.
ఏం పర్లేదయ్యా, చేసావు.
నేను సాయంత్రం నుంచి మీకు ఫోన్ మీద ఫోన్ చేసేది నేనేనండి.
నేను ఇప్పుడు కేసులతో బిజీగా ఉన్నాను. ఏం పని చేస్తారు?
మనమేంటి కాస్త అది ఈ మధ్యన కొద్ది కొద్ది డెవలప్ అవుతుందండి, బిల్లర్గా చిన్న చిన్న అపార్ట్మెంట్లు కట్టి.
ఏం పర్వాలేదు. ఇదిగా మన దగ్గరికి వచ్చిన ఏ కేసు కూడా ఓడిపోయిన దాఖలాలు లేవు.
అదేనండి. అదే లేదండి, అదే తెలిసి ఉండి వచ్చానండి మీ దగ్గరికి.
మరి అది
మరి ఎలాగే నా కేసుని గెలిపించాలి మీరు.
సరే కానీ ఏంటి కేసు?
కేసు అండి, మరి ఎలా చెప్పాలో మరి నాకేం అర్థం కావట్లేదు. చెప్పేస్తాను మరి లాయర్ల దగ్గర డాక్టర్ల దగ్గర దాయకూడదు కదండి.
అది దాయకూడదు, దాయకూడదు.
అయితే మరి ఈ మధ్యన ఒక అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ అమ్మానండి, మల్లిక అని.
ఓకే
వాళ్ళ ఫ్యామిలీ బాగా మనకి అటాచ్మెంట్ అయ్యారండి.
ఓకే.
మరి
మల్లికతో నీకు పరిచయం అయ్యింది.
అవునండి, పరిచయం. మరి పరిచయాలు అన్న తర్వాత మరి మల్లిక గారితో నాకు కాస్త చాలా చనువు దగ్గరికి అయింది. కాస్త సినిమాలని అవి అని దగ్గర దగ్గర జరుగుతున్నాయండి. కాస్త పెళ్లి వరకు వెళ్ళేలాగా ఉందండి ఈ విషయం. ఆ విషయం గురించే మరి మీతో సంప్రదిందామని వచ్చానండి. లైఫ్ అంతా సాఫీగా వెళ్ళిపోతుంది.
ఓకే,
మరి మధ్యలో ఈవిడి కాస్త.
అదే సెకండ్ ఎంట్రీ.
అవునండి అవునండి.
ఇప్పుడు చట్టపరంగా పెళ్లి చేసుకున్న భార్య ఉంది, ఆవిడకి పిల్లలు లేరు.
ఆయ్ ఆయ్. ఆవిడంటే నాకు ప్రాణం. లేదండి, 10 ఏళ్ళు అవుతుందండి పెళ్ళి.
నువ్వు పెళ్లి 10 మంది మధ్య, పురోహితుల మధ్య పెళ్లి చేసుకున్నావు కదా, అంటే అది లీగల్.
చేసుకున్నాను కదండి. లీగల్ అండి.
ఇప్పుడు ఈ మల్లికని ఎవరు అంటున్నావు కదా, మల్లిక, ఈ మల్లిక నీ జీవితంలోకి సడన్ ఎంట్రీ ఇచ్చింది కాబట్టి చట్టపరంగా పెళ్లి చేసుకున్న భార్య ఒక పక్క, ఇల్లీగల్గా ఒక అమ్మాయితో నువ్వు కాంటాక్ట్ పెట్టుకున్నావు, ఇది రెండో పాయింట్.
అవునండి అవునండి, సడన్ ఎంట్రీ ఇచ్చింది. అవునండి.
Am I correct?
అంటే అలాగని కాదు కానండి.
ఉన్నది ఉన్నది చెప్పు, ఇది లీగల్ అవ్వదుగా.
అంతేనండి.
రెండోది ఎప్పుడు లీగల్గా పొరపాటు పెళ్లి చేసుకున్నావా ఏంటి?
లేదండి, అదేనండి ఆ విషయం గురించే మరి మీ దగ్గరికి.
అది చాలా మంచి టైంలో వచ్చావు, కరెక్ట్ టైంలో వచ్చావు.
సార్, మా యావిడికి విడాకులు ఇవ్వకుండా ఈ మల్లిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చా? దీంట్లో ఏమన్నా లా పాయింట్లు ఉన్నాయంటారా? చెప్తారేమో అని మీ దగ్గరికి వచ్చా.
ఓకే, మంచి పని చేసావు. నువ్వు అడిగింది కూడా చాలా బ్రహ్మాండమైన వచ్చిన. హిందూ వివాహ చట్టం ప్రకారం మన చట్టాలు ఎలా ఉన్నాయంటే, హిందూ వివాహ చట్టంలో భార్యకు విడాకులు ఇవ్వకుండా మరొక స్త్రీని ఉంచుకోవడం కానీ, పెళ్లి చేసుకోవడం కానీ, లేదా కలిసి ఇద్దరు కలిసి పిల్లలు పుట్టించడం కానీ నేరం అని చట్టం చెబుతుంది.
అవునండి.
కానీ పర్వాలేదు, అదే అందుకే నేను చెప్తున్నాను కదా ఇప్పుడు.
ఎలాగంటారు?
అయితే ఆర్టికల్
ఆర్టికల్
5436 అనే దాంట్లో ఒక చిన్న మనకి నీకు సంబంధించి నీకు ఫేవర్ చేసే ఒక సిస్టమ్ ఉంది.
సిస్టమ్ అండి, అదే లాలో.
చెప్తా లాలో.
ఓకే, చెప్పండి చెప్పండి, ఏదో అది త్వరగా.
నేను మామూలుగా విడాకులకి అయితే 5 లక్షల దాకా వసూలు చేస్తా, అంటే నా ఫీజు.
5 లక్షలండి.
ఇది ఇల్లీగల్ కాబట్టి నువ్వు 10 లక్షలు అవుతుంది. మరి ప్రిపేర్గా ఉన్నావా?
ఏమండి, 5 కాకపోతే 10, 10 కాకపోతే 15 తీసుకోండి. మా ఆవిడికి విడాకులు ఇవ్వకుండా మల్లికాని పెళ్లి చేసుకోవాలా అన్న చట్టం ఏమన్నా ఉంటే నాకు చెప్పండి.
నువ్వు 10 లక్షలకు ఫిక్స్ అయ్యావు.
అవునండి, 10 కాదు 15 తీసుకోమన్నాను కదా.
సరే, ఆ ఖర్చులు ఈ ఖర్చులు రూపాయలు ఇంకొక 5 లక్షలు, మొత్తం 15 అనుకో.
అవునండి,
ఓకేనా? ఫిక్స్ అయిపోయావు కదా.
ఫిక్స్ అండి.
అది ఇప్పుడు చెప్తాను చూడు.
చెప్పండి.
భార్య గయ్యాలి కానీ లేదా మెంటల్ది కానీ అయి ఉంటే అది మనం కోర్టులో ప్రూవ్ చేసుకోగలిగితే రెండో పెళ్లికి కోర్టు అనుమతిస్తుంది.
అవునండి. అయ్యి బాబోయ్,
ఈ పాయింట్ మీద మనం వెళ్దాం. కానీ చట్టంలో మనం ఇప్పుడు లేనిది ఉన్నది, ఉన్నది లేనిదే, ఇదే కోర్టు అంటే అంతే.
అలా సృష్టించాలంటారు.
కాబట్టి నువ్వు మామూలుగా ఏం చేస్తావంటే ఈ పక్కన ఆ పక్కన వాళ్ళకి డబ్బు ఇచ్చేది, ఈ పక్కింటి వాళ్ళకి ఈ పక్కింటి వాళ్ళకి.
ఎవరికండి? ఈ పక్కింటి వాళ్ళేమో వాళ్ళ అన్నయ్య అండి, అంటే పక్కింటి వాళ్ళేమో వాళ్ళ అక్కోళ్ళండి, ఎనమాలింటి వాళ్ళు వాళ్ళ అమ్మగారండి, ఎదురింటేమో వాళ్ళ బాబాయ్ వాళ్ళండి.
ఆహా, అయితే అబ్బా సరే, మనం ఇద్దరు దొంగ కేసులు ఉన్నారు మన దగ్గర ఉంటారు కింద.
మరి ఎవరికి ఇస్తారండి? కింద ఉంటారండి.
వాళ్ళు ఏం చేస్తారంటే, వాడు ఒకడు పాలోడు, ఇంకొకడేమో గ్యాస్. వాళ్ళు మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా మీరిద్దరు పోట్లాడుకుంటూ ఉంటున్నారు. వాడి పాలోడు వచ్చినప్పటికీ వాడి ముఖాన్ని వేసుకోవటం మీ మిస్సెస్ అంటే అలా శిక్షిస్తాం అంటే మెంటలు. తర్వాత గ్యాసోడు వచ్చాడు, వాడిని పట్టి కొట్టింది పిచ్చి.
పిచ్చి. ఓకే
ఇంట్లో నీకు సుఖశాంతులు లేవు, ఇంట్లోకి నిన్ను రానవటలేదు.
ఓకే ఓకే, అద్భుతం, అదిరిపోయిందండి లాయర్ గారు.
4 దొంగ సాక్ష్యాలు ఈ పెట్టేసి కోర్టుకి వెళ్తాం.
అబ్బా.
నువ్వేం చేస్తావంటే ఇప్పుడు ఆ ఎవరో ఒకటి మల్లిక, ఇప్పుడు అమ్మాయిని తీసుకుని నువ్వు ఒక రూమ్ తీసుకో, డైరెక్ట్గా పెట్టేసుకో.
మల్లికే అండి.
ఇప్పుడు అమ్మాయిని తీసుకుని నువ్వు ఒక రూమ్ తీసుకో, డైరెక్ట్గా పెట్టేసుకో.
ఏంటి మన సొంత ఫ్లాట్లు ఉన్నాయి కదా నాలుగైదు.
ఆ ఫ్లాట్లో పెట్టు. పెట్టిన తర్వాత నువ్వు పెట్టేసి ఒక 4 రోజులు పోయిన తర్వాత రా నా దగ్గరికి, అంతే.
మళ్ళీ వచ్చి కనపడమంటారా? అయ్యో మంచి సలహా ఇచ్చారే.
<laughs> ఇదిగో ఆ ముందు ఒక 5 lakhs అక్కడ కింద కట్టేసి, పై కట్టేసారు.
నేను ఫుల్ కిందండి పై కట్టేయమంటారా? కట్టేస్తాండి. ఈ విధంగానే పిల్లలు పుట్టేస్తారండి నాకు.
మల్లిక నీ సొంతం కాబట్టి నువ్వు ఆ 5 లక్షలు కట్టేస్తావు కింద.
అవునండి, పిల్లల కోసమండి నన్ను. అయ్యి కట్టేస్తారండి.
కట్టేసి మా రిసిప్ట్ తీసుకో.
అలాగండి.
అందులో మళ్ళీ నీ GST అది కూడా ఉంటుంది, దానికి ఎక్స్ట్రా అవుతుంది, అవన్నీ చూసుకో.
అవునండి, అవన్నీ తెలుసులేండి, తెలుసు తెలుసు.
తర్వాత నువ్వు ఆ మల్లికని తీసుకొచ్చి నీ రూమ్లో పెట్టుకో. ఎల్లుండి కనపడు, ఎల్లుండి అంతే.
ఎల్లుండి. అలాగండి,
ఓకే, వెళ్ళు వెళ్ళు అంతే.
సరే అండి పిత్రలాయర్ గారు.
నిర్వా నేను ఎక్కువ ఎవరితో పావు గంట కంటే మాట్లాడు నువ్వు కాబట్టి ఇగో 20 నిమిషాలు ఇచ్చాను.
ఓకే, ఉంటాను. ఉంది ఉంది మంచి కాలం ముందు ముందునా. పిత్రే గారు అక్కడ ఉన్నారా? అమ్మా,
అలాగే అమ్మా, ఈ శనివారం పెట్టుకుందాం. సరే అయితే
అయ్యా పిత్రే గారు ఎక్కడున్నారు? మంచి ఇప్పించండి పిత్రే గారు. అమ్మా కూర్చోవచ్చు అంటారా?
తాగు, మంచిది తాగు. కూర్చో కూర్చో కూర్చో.
అమ్మా అమ్మా
ఏంటిది?
అమ్మయ్యా,
స్థిమితపడు స్థిమితపడు, ఏం కంగారు లేదు. పాపం గట్టిగా కొట్టేశారే
అమ్మా అమ్మా, ఇరగదీశారు కదండి, దున్నపోతుల్లా ఉన్నారండి ఒక్కొక్కడు.
అంటే నీ మీద క్రైమ్ జరిగింది. ఆగు ఒక్క నిమిషం ఆగు, నిన్ను ఫోటోలు తీసుకోవాలి, మనకి ఇది చాలా ఇంపార్టెంట్.
అమ్మా అమ్మా, ఏమిటండి నన్ను కుమ్మెత్తే ఫోటోలు తీసుకుంటున్నారు?
సాక్ష్యం. ఇదిగో అబ్బాయి, ఇప్పుడు చెప్పు ఏం జరిగిందో.
అమ్మా, మీ మాట విని ఆ మల్లికాని తీసుకెళ్లి నా ఫ్లాట్ లోని కాపురం పెట్టేశానండి బాబా. ఒక్క నైట్ గడిచింది. తెల్లారులేసి స్నానం చేశాను. ఇంతలోకి యమభటుల్లాగా వచ్చేసారండి ముగ్గురు బామ్మర్దులు. వచ్చేసి కాళ్ళు ఒకడో చెయ్యి ఒకడో పట్టుకుని ఎక్కడ కొట్టారో తెలియలేదండి, కుమ్మేశారు కాదండి బాబోయ్.
పాపం
సార్ నాకు గుర్తొచ్చిందండి, నా భార్యతో నేను కాపురం చేసుకుంటానయ్యా. ఈ తగ్గేటప్పటికి నాకు ఒక 6 నెలలు పడద్దండి.
అంతేనంటావా?
అమ్మా మీరు వద్దు, మీ లాలు వద్దు అండి.
Article
అమ్మ బాబోయ్, మీ లాల వద్దు, మీరు వద్దండి. అమ్మ బాబోయ్, నా డబ్బులు వద్దు, మీరు వద్దండి. అమ్మ బాబోయ్, అమ్మో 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 అమ్మో.
546 305 7. సరేలే, వాడు 5 లక్షలు కట్టాడు. ఏది వాడు నా 2 డేస్లో కట్టేశాడు 5 లక్షలు. ఏమిటి, వాడు భార్య ఉండగా ఇంకొక అమ్మాయిని పెట్టుకుంటాడంట, భార్యకు విడాకులు ఇవ్వడంట, దాన్ని ఇల్లీగల్గా పెట్టుకుంటాడంట, దాని కేసు నేను వాదించాలంట. 15 లక్షలు గుంజేద్దును. అనవసరంగా వాళ్ళ బాంబర్తులు వచ్చి వాడిని అటాక్ చేశారు. కానీ లేకపోతే 15 lakhs ఎక్కడికి పోయేది కాదు. 20, 15 ఏమిటి, 35 కొట్టేవాడిని వాడి దగ్గర. ఇదిగో ఇల్లీగల్ కేసుల్లో ఇలాగ ఉంటాయి, మాకు తెలుసు, కానీ వాళ్ళకే తెలియదు అది.